హిందుత్వం అనేది భారతదేశంలో అతి ప్రాచీన మతం. ఇందులో నో డౌట్ ఎట్ ఆల్. భారతదేశంలో అతి ప్రాచీన మతం హిందుత్వం. అయితే ఒకప్పుడు హిందుత్వం వేరు, ఈరోజు హిందుత్వం వేరు. ఒకప్పుడు హిందూ అంటే వేరు, ఇప్పుడు హిందూ అంటే వేరు. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సమస్త మానవాళికి సృష్టికర్త అయిన దేవాతి దేవునికి నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరొక చక్కటి అద్భుతమైనటువంటి సమయాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఈ సాయంకాలం మందు ఈ రీతిగా మరలా కొన్ని విషయాలు అనేవి మీతో పంచుకోవటానికి, అందుని బట్టి దేవాతి దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞనై ఉన్నాను. అదే రీతిగా ప్రియులైన వారందరికీ కూడా, నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేవుని బిడ్డలైన వారందరికీ కూడా ప్రభువు నామమున నా యొక్క వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, ఈ సాయంకాలం మందు మళ్ళీ ఈ రీతిగా మీ ముందుకు రావడానికి గల కారణము, ఈరోజు దేశ భద్రత విషయంలో బాధ్యత ఏమిటి క్రైస్తవునికి అంటే, దేశాన్ని కాపాడుకోవడం అంటే పొరుగు దేశాల నుంచి మన దేశాన్ని కాపాడడానికి సైనికులు ఉన్నారు. వారు పొరుగు దేశ అంటే శత్రువుల నుంచి మన దేశాన్ని కాపాడుకుంటున్న అహర్నిశలు కూడా వారు బాధ్యతగా ఉంటారు. కానీ అంతర్గతంగా దేశాన్ని నాశనం చేసేటువంటి మనుషుల విషయంలో, అంటే మన భారతదేశం అనేది ప్రజాస్వామ్యంలో అతిపెద్ద దేశం. ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామ్యంలో భారతదేశం అనేది ప్రథమ స్థానంలో ఉంటుంది. అంటే మన భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యం అనేది మరి ఏ దేశంలో కూడా ఉండదు అనేటువంటి ఒక గుర్తింపు అనేది మన భారతదేశానికి ఉంది. మన ప్రధానమంత్రి మోడీ గారు విదేశ పర్యటన చేసేటప్పుడు చాలాసార్లు మా India is the mother of democracy అని చెప్తారు. అంటే భారతదేశం అనేది ప్రజాస్వామ్యానికి తల్లి లాంటిది అని. మరి అటువంటి ప్రజాస్వామ్యం అనేది ఉన్నటువంటి మన భారతదేశం అనేది ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటువంటి స్థితిలోనే ఉందా? అసలు ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? మన మాటలు చెప్పుకోవడం అంత ఈజీ కాదు కదా. ప్రజాస్వామ్యం అంటే ఏంటి?
రాజకీయ నాయకులందరికీ కూడా తెలుసు ప్రజాస్వామ్యం అంటే ఏమిటో అనేది. ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు పనిచేసేటువంటి ప్రతినిధులను ఎన్నుకోవడం. ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు పనిచేసే ప్రతినిధులను ఎన్నుకోవడం ప్రజాస్వామ్యం అంటే. అంటే ఈ ప్రజల్లో అన్ని మతాల వారు ఉంటారు, ఈ ప్రజల్లో అన్ని కులాల వారు ఉంటారు, ఈ ప్రజల్లో అన్ని జాతుల వారు ఉంటారు, ఈ ప్రజల్లో అందరూ ఉంటారు. అంటే ఇంక ఈ ప్రజలు వీళ్ళు మాత్రమే ప్రజాస్వామ్యము, ఈ జాతి మాత్రమే ప్రజాస్వామ్యము, ఈ మతం మాత్రమే ప్రజాస్వామ్యము, ఈ కులం మాత్రమే ప్రజాస్వామ్యము అని చెప్పడానికి అవకాశం ఉండదు. అంటే ప్రజాస్వామ్యం అంటే అందరూ కూడా ఉంటారు. ఈ అందరూ వారిని పరిపాలన చేయటానికి, వారి యొక్క బాగోగులను చూసుకోవడానికి, వారి యొక్క ఆర్థిక స్థితిగతులను చక్కదిద్దేటువంటి క్రమంలో, దేశాన్ని జాగ్రత్తగా ఆర్థికంగా బలపరిచేటువంటి విధానంలో, దేశాన్ని జాగ్రత్తగా కాపాడేటువంటి విధానంలో మంచి ప్రతినిధులను ఎన్నుకుంటారు ఈ ప్రజలందరూ కలిసి. ఈ ప్రజలందరూ కలిసి మంచి ప్రతినిధులను ఎన్నుకుంటారు. కనుకనే ప్రజాస్వామ్యం అంటారు. కనుకనే ప్రజాస్వామ్యం అంటే ఒక మంచి ప్రతినిధి, అది ఈ 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి గొప్ప అవకాశము, మంచి ప్రతినిధిని ఎన్నుకొని దేశాన్ని సరియైన దారిలో నడిపించడానికి. వంశ పారంపర్య విధానం అంటే, వంశ పారంపర్య విధానం అంటే కుటుంబ పాలనా విధానం అంటే ఆ కుటుంబంలో వారు మాత్రమే దేశాన్ని పాలించేటువంటి విధానం ఉంటుంది. అక్కడ ఏముండవు అంటే ఎలక్షన్స్ ఉండవు. ఇంకా అక్కడ వంశ పారంపర్య పాలనా విధానం అంటే ఇంకా అక్కడ ఎలక్షన్స్ ఉండవు. ఆ కుటుంబం వాళ్ళే మరలా ఆ దేశానికి రాజు అవుతాడు, అధిపతి అవుతాడు, లేకపోతే సుప్రీం అవుతాడు. ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే. ఇంకా అక్కడ ఏముండవు, ఎలక్షన్స్ ఉండవు. కాబట్టి దాన్ని ప్రజాస్వామ్య దేశం అనరు. దాన్ని ప్రజాస్వామ్య దేశం అంటారు. ఎక్కడైతే ఎలక్షన్స్ అనేవి ఉండవో అది ప్రజాస్వామ్య దేశం కాదు. ఎక్కడైతే ఎలక్షన్స్ ఉంటున్నాయో అది ప్రజాస్వామ్య దేశం. అది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో కుటుంబ పాలన ఉండదు. కానీ జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆలోచన చేస్తే ప్రజాస్వామ్య దేశము ప్రజల చేత ఎన్నుకునేటువంటి ప్రభుత్వాలు అనేవి ఏ స్థాయిలోకి వెళ్తున్నాయంటే ఈ రోజున కేవలము ఒక మతాన్ని మాత్రమే భారతదేశంలో చూస్తున్నారు.
ఒక మతాన్ని మాత్రమే భారతదేశంలో ఉంది అని నమ్ముతున్నారు, మిగతా ఏ మతము కూడా భారతదేశంలో లేదు, మిగతా మతాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా భారతీయులు కాదు అన్నట్టుగానే ఈరోజు మనకు మన కళ్ళ ముందు కనబడుతున్న సజీవ సాక్ష్యాలు. ఎంతటి సజీవ సాక్ష్యాలంటే, ఎంత భయంకరమైన హింసలు జరుగుతున్నాయంటే మైనారిటీస్ మీద. ఎక్కడో ఒక చోట కూడుకొని దేవుని ప్రార్థన చేసుకుంటే అక్కడ కూడా వారు ఆ విధంగా ప్రార్థన చేసుకోకుండా వారిని హింసిస్తున్నారు అంటే ఇది ప్రజాస్వామ్య దేశము అని మనం చెప్పడానికి సరిపోతామా? రాజ్యాంగం ఇచ్చిన హక్కు, తనకి ఏదైతే రాజ్యాంగం ఇచ్చిందో ఆర్టికల్ 25, 26, 27, 28 ఈ ఆర్టికల్స్ ప్రకారము తన మతాన్ని తను స్వీకరించి తన మతాన్ని తాను ప్రకటించుకొని అవలంబించవచ్చు అనేటువంటి ఈ ఆర్టికల్ని బట్టి అనేక మంది వారు వారి యొక్క మతాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకు వెళ్తున్నప్పుడు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొన్నారు అనేది ఈరోజు మన కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యమా? ఇదేనా ప్రజాస్వామ్యము? ఈ విధంగా చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎవరు అండగా ఉంటున్నారు? ఏ ప్రజలతో ద్వారా ఎన్నుకోబడ్డారో, ఏ ప్రజలైతే ఓట్లు వేసి ప్రజాప్రతినిధులుగా చేశారో ఆ ప్రతినిధులే మరలా వీళ్ళకు అండగా నిలబడి వారికి మరలా చేదోడు వాదోడుగా నడిపిస్తున్నారు. మణిపూర్లో జరిగిన సంఘటనలు ఎంత భయంకరమైనటువంటి సంఘటనలు జరిగాయి మణిపూర్లో, ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు. నిజంగా ప్రజాస్వామ్య దేశము అంటే ఈ విధంగా ఉంటుందా? ప్రజాస్వామ్య దేశం అంటే ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ, స్వతంత్రత అనేది ఉంటుంది. ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ప్రజాప్రతినిధులు వారిని నడిపిస్తారు అనేటువంటి ఒక నిర్వచనం కాస్త ఏకఛత్రాధిపత్యము, మోనార్కిజము అనేటువంటి స్థాయికి ఎదిగిపోయింది ఈ రోజున. మన తెలుగు రాష్ట్రాల్లోనే చూస్తే ఎంత భయంకరమైన పరిస్థితులు మనం ఈరోజు ఎదుర్కొంటున్నాము. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ యూట్యూబ్ల ద్వారాను, వాట్సాప్ల ద్వారాను, ఫేస్బుక్ల ద్వారాను ఎంత భయంకరంగా మైనారిటీలను వారు టార్గెట్ చేస్తున్నారు అంటే, వాళ్ళు కవ్వించి, అంటే ఏం చెప్పాలంటే వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ పోతున్నప్పటికీ కూడా వారిని పిలిచి మరలా వారితో గొడవలు పెట్టుకున్న స్థాయికి ఈరోజు ఈ మతోన్మాదం అనేది పెరిగిపోయింది. ఎందుకంటే నాకు కూడా అలాంటి కామెంట్లు వస్తుంటాయి. కారణం ఏంటంటే వాళ్ళు ఏదో తిడుతూ కామెంట్ చేస్తారు. సో మనము తట్టుకోలేము. ఎందుకంటే మనము విశ్వసించే ఆ యేసుక్రీస్తుని వాళ్ళు దారుణంగా తిడుతుంటే మనం ఎక్కడ తట్టుకుంటాం? మనము కూడా ఉప్పు కారం తింటున్నాం కాబట్టి సో వెంటనే మనము కూడా రియాక్ట్ అయ్యి మనము వాళ్ళ విశ్వాసం మీద ఏదో బూతులు తిడతాం. అక్కడి నుంచి ఏమవుతుంది? మతాల మధ్య గొడవలు చెలరేగుతాయి. వాళ్ళు అదే కోరుకుంటున్నారు. ఈ మతోన్మాదుల యొక్క ప్రధాన టార్గెట్ ఏంటంటే వాక్యం పట్ల కాస్త కూస్తో కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళను టార్గెట్ చేస్తారు. వాళ్ళని పిలిచి గొడవ పెట్టుకుంటారు. సో దానివల్ల అవతల వ్యక్తి కూడా వారి విశ్వాసం మీద, వారి గ్రంథాల మీద బురద జల్లుతాడు. ఇక అక్కడి నుంచి ఇద్దరి మధ్య గొడవలు చెలరేగుతాయి. గొడవలు చెలరేగి అక్కడి నుంచి మతాల మధ్య వైషమ్యాలు పెరిగిపోయి బీభత్సమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది వీళ్ళు కావాలని చేస్తున్నటువంటి టార్గెట్ ఇది. కాబట్టి ఈరోజు మనం మరలా అవకాశం వచ్చింది. నేను హిందుత్వం అనేది భారతదేశంలో అతి ప్రాచీన మతం, ఇందులో నో డౌట్ ఎట్ ఆల్. భారతదేశంలో అతి ప్రాచీన మతం హిందుత్వం. అయితే ఒకప్పుడు హిందుత్వం వేరు, ఈరోజు హిందుత్వం వేరు. ఒకప్పుడు హిందూ అంటే వేరు, ఇప్పుడు హిందూ అంటే వేరు. ఒకప్పుడు హిందూ అంటే అందరినీ ప్రేమించేవాడు. ఈరోజు హిందువుల్లో కొందరు పరమత ద్వేషిగా తయారయ్యాడు. ఈరోజు హిందువుల్లో కొందరు పరమత ద్వేషిగా, అంటే నా దేశంలో నేను మాత్రమే ఉండాలి, వేరే మతం ఉండకూడదు అనేటువంటి స్థాయికి ఈరోజు మతోన్మాది ఎదిగాడు. అంటే కారణం ఎవరు? ప్రజాప్రతినిధులను మనం ఎన్నుకోవడంలో చేసిన తప్పులు ఈరోజు వారిని ఆ స్థాయికి తీసుకువెళ్ళాయి. ఒక వీడియో చూసిన తర్వాత మరలా మనం కొనసాగుతాం. మీ అందరికీ తెలిసిన కరుణాకర్ సుగుణ ఎంత ఇదిగా వాళ్ళు మాట్లాడుతున్నారంటే, నిజంగా వాళ్ళు చేసేటువంటి పనుల వలన హిందుత్వం అంటే మతోన్మాదమా, హిందుత్వం అంటే ఉన్మాదంతో కూడుకున్నదా అనేది
ప్రపంచంలో ఉన్నటువంటి అమెరికా దగ్గర నుంచి ఆఫ్రికా లాంటి దేశాలను కూడా భారత్లో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్స్ కి గతంలో జరిగిన వాటికి తేడా ఏంటి, ఇందులో హిందుత్వం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ విషయాల గురించి ఒక హిందుత్వ సంస్థగా, హిందుత్వవాదిగా నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మాకు అనిపించింది. అలాగే ఈ ఎన్నికల్లో హిందువులు ఎవరికి మద్దతు ఇవ్వాలి అనే అంశం మీద మనం కాస్త అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది అని కూడా అనిపించింది. నేను మాట్లాడేది కేవలం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నికల గురించే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి, వాటి గురించి నేను మాట్లాడను. సెంట్రల్ ఎలక్షన్స్ గురించి మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే దేశ భద్రతకి సంబంధించినటువంటి చట్టాలు కానీ, రిలీజియన్కి సంబంధించిన చట్టాలు కానీ యావత్ దేశం ఏ విధంగా అనుసరించాలి అనేది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. మరి అలాంటి కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించాల్సిన వ్యక్తులు కానీ పార్టీలు కానీ ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఎవరు ఉంటే మనకి మంచిది హిందువులకి హిందుత్వానికి, లేకపోతే వచ్చే ప్రమాదాలు ఏంటి, ఇలాంటి అంశాల గురించి మనం కాస్త మాట్లాడాల్సిన అవసరం ఉంది.
విన్నారు కదా, శివశక్తి కరుణాకర్ ఈయన ఏం మాట్లాడుతున్నాడండి?
దేశాన్ని పాలించేటువంటి ప్రజాప్రతినిధులు దేశ రక్షణ కొరకు, హిందుత్వం కొరకు, అంటే మిగతా మతాలు భారతదేశంలో లేవా, వారికి రక్షణ అవసరం లేదా? అంటే వీళ్ళు ఏ స్థాయిలోకి ఎదిగిపోయారంటే ఇంకా భారతదేశంలో ఇంకా హిందువులు మాత్రమే నివసించాలి, మిగతా ఏ ఒక్కరు కూడా ఉండకూడదు అన్న స్థాయికి వీళ్ళు ఎదిగారు అంటే కారణము ఎవరు? ఈ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, స్వయం సేవక సంఘ సంస్థలు ఏవైతే ఉన్నాయో, హిందుత్వం పేరు మీద దాడులు చేసేటువంటి సంస్థలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా అండగా నిలిచి ఈ రోజున దేశాన్ని సర్వనాశనం చేయడానికి వీళ్లకు అండగా నిలబడుతున్నారు. సో కనుకని ఈరోజు కరుణాకర్ సుగ్గున ఈ రీతిగా భారతదేశాన్ని పాలించాలంటే, భారతదేశం ఆర్థికంగా ఎదగడానికి ప్రజాప్రతినిధులు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి మతాన్ని కూడా గౌరవించే విధంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రజాప్రతినిధులు కావాలి తప్ప కానీ కేవలము హిందువులు మాత్రమే బాగుపడాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకున్న ప్రజాప్రతినిధులు భారతదేశంలో అవసరమా? అంటే మిగతా వారికి భారతదేశంలో నివసించడానికి, భారతదేశంలో ఉండడానికి, భారతదేశంలో తినడానికి, భారతదేశంలో బట్ట కట్టుకోవడానికి అర్హత లేదా? మరి ఈ కరుణాకర్ సుగ్గున ఈ రీతిగా మాట్లాడుతున్నాడు అంటే ఏమనుకోవాలి? ఇక నేను బీజేపీని తప్పు పట్టట్లేదు, కానీ బీజేపీ అనేది ఒక మతతత్వ పార్టీగా ఈరోజు అంతరించిపోయింది. అంటే మతతత్వ పార్టీగా ఈరోజు మారిపోయింది. ఒకప్పుడు బీజేపీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు లాహోర్ బస్సు మీద వెళ్ళొచ్చారు. ఎల్కే అద్వానీ గారు కూడా మంచి హిందుత్వవాది. కానీ నాకు తెలిసి ఈ స్థాయిలో ఉన్నట్టుగా నేనైతే ఆయన ప్రసంగాలు అనేవి కొన్ని విన్నాను, కానీ ఆ స్థాయిలో ఆయన హిందుత్వం గురించి చెప్పుకుంటూ వెళ్ళారు. కానీ దేశ భవిష్యత్ అనేది ప్రతి ప్రజాప్రతినిధి మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా దేశాన్ని పాలించే ప్రధానమంత్రి. ఈ ఎలక్షన్ వచ్చేసరికి ప్రధానమంత్రి ఏ స్థాయిలోకి ఎదిగిపోయాడు అంటే మతపరమైనటువంటి ఇష్యూస్ని తీసుకొచ్చి ఓట్లు దండుకునే స్థాయికి ఈరోజు ప్రజాప్రతినిధిగా మోదీ ఎదిగాడు అంటే ఏం చెప్పుకోవాలి? అంటే దేశాన్ని ఏ రీతిగా నేను అభివృద్ధి చేస్తాను, ఇదిగో నేను దేశాన్ని ఈ రీతిగా బలపరిచాను, ఆర్థికంగా నేను స్థిరత్వంగా దీన్ని చేశాను అని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లను సేకరించే స్థితి అయితే ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర లేదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా సరే మతాన్ని బేస్ చేసుకొని ఆయన ప్రసంగాలు అనేవి వెళ్తున్నాయి. ముస్లింలకు ఈ ఆస్తిని అంతా అమ్మేస్తారని, లేకపోతే ముస్లింలకు హక్కులన్నీ ఇచ్చేస్తారని, మైనార్టీలను పెంచి పోషిస్తారని, ఇవే ప్రసంగాలు మనకు మోదీ ప్రసంగాలు కనబడతాయి, ఇవే మాటలు కనబడతాయి. అంటే ఈరోజు భారతదేశం మనకు వచ్చిన ప్రతి భారతీయునికి వచ్చిన సువర్ణ అవకాశం మంచి నాయకుని ఎన్నుకోవాలి. అది బీజేపీయా, కాంగ్రెసా, మరొకటా మరొకటి అని కదా, మంచి నాయకుడు, దేశాన్ని ఆర్థికంగా బలపరిచేటువంటి నాయకుని ఎన్నుకోవాలి. ఇందులో క్రైస్తవుని పాత్ర కూడా ఉంది. ఇందులో క్రైస్తవుని పాత్ర కూడా ఉంది. అంటే క్రైస్తవులు అనేటువంటి వారు కూడా ఆలోచన చేసి ఓటు వేయాలి ఈ రోజున. ఇలాంటి మతోన్మాదులు ఈ రకమైన వీడియోలు చేసి ఒక రకమైనటువంటి విద్వేషాలను ప్రజల మధ్య పుట్టించి మతాల మధ్య గొడవలు పుట్టించడం ద్వారా అవి వేరైపోతాయి అనేటువంటి ఒక దురాలోచనతో వీళ్ళందరూ ఇలాంటి వీడియోలు చేస్తున్నారు. ఇంకా ఈయన ఇంకో మాట అన్నాడు, అదేంటో ఒకసారి అది కూడా చూద్దాం. ఆయన ఏమన్నాడు అన్నది.
ఇటీవల అయోధ్యలో వైభవం ఒరగబెట్టింది ఏంటి? అసలు హిందుత్వానికి కానీ దేశానికి కానీ బీజేపీ చేసింది? జాతీయవాద హిందుత్వవాదులకి స్పష్టంగా ఒక అవగాహన ఉంటుంది ఎవరికి మద్దతు ఇవ్వాలి అనేది. అందులో చాలా మంది బీజేపీకే మన మద్దతు ఇవ్వాలని చెప్పి స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇంకొంతమంది బీజేపీ హిందువులకి ఒరగబెట్టింది ఏంటి, అసలు హిందుత్వానికి కానీ దేశానికి కానీ బీజేపీ చేసింది ఏంటి అని కొంతమంది హిందువులు కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఒక దేశభక్తునిగా
చూసారా, హిందుత్వం అంటే దేశంలో హిందువులు అనే అందరూ కూడా బీజేపీకి ఓటు వేయాలి, ఎందుకంటే బీజేపీ వస్తే హిందుత్వం అనేది బాగా బలపడుద్ది, బీజేపీ అనేది మతోన్మాదులు అందరికీ కూడా అండగా ఉంటుంది. సో ఇంకా ఎక్కువగా మైనారిటీల మీద దాడులు చేయడానికి మనకు బీజేపీ ఇంకా బలాన్ని ఇస్తుంది అని ఈయన చెప్తున్నాడు. ఆయన ఇంకో మాట చెప్పాడు, నిజం చెప్పాడు. కొందరు హిందువులకు చేసింది ఏంటి, దేశ ఆర్థిక స్థితిని మెరుగు చేసింది ఏమిటి అని కొందరు హిందువులు అనుకుంటున్నారు. వీళ్ళు నిజమైన హిందువులు. వీళ్ళు నిజమైన హిందువులు అంటే తన మతాన్ని కాపాడుకునేటువంటి వాడు, దేశాన్ని కాపాడుకునేటువంటి వాడు. దేశంలో ఒక హిందువు మాత్రమే కాదు, దేశంలో ఇంకా మిగతా మతాల వారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ దేశపు వాళ్ళే అనేటువంటి ఒక మంచి తత్వం వాళ్ళలో ఉన్నది కాబట్టి అటువంటి వాళ్ళు ఖచ్చితంగా మోదీకి ఓటేయరు. ఎందుకంటే ఆర్థికంగా ఈరోజు భారతదేశం పరిస్థితి అనేది ఎంత దిగజారిపోయింది అనేది మనం చెప్పనవసరం లేదు, గణాంకాలు చెబుతున్నాయి. ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 80 కోట్ల మందికి ఈరోజు ఉచిత బియ్యం ఇస్తున్నారు. కానీ భారతదేశం ఆర్థికంగా బలపడింది, 5వ స్థానంలోకి వెళ్ళిపోయింది అంటున్నారు. 5వ స్థానంలోకి వెళ్ళిపోయినటువంటి భారతదేశంలో ఇంకా ఈ రోజుకి 80 కోట్ల మంది ఉన్నారా? మన దేశ జనాభా ఎంత? 140 కోట్లు. 140 కోట్లు, 80 కోట్లు నిరుపేద ఇంకా పేదరికంలో ఉన్నారు అంటే మరి ఎట్లా వెళ్ళిపోయింది 5వ స్థానానికి?
ఈరోజు ఎంతమంది యువత ఈ రోజున దేశాన్ని విడిచి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కూలి పనులు చేసుకుంటున్నారు. నిరుద్యోగం అనేది ఏమైనా తగ్గిందా? దేంట్లో తగ్గింది? దేంట్లో భారతదేశం ఈరోజు ప్రథమ స్థానంలో ఉందంటే మత విద్వేషాల విధానంలో భారతదేశం అనేది పైకి బాకింది. భారతదేశంలో మతాల మధ్య గొడవలు అనేవి జరుగుతున్నాయి. అతి తారాస్థాయిలో ఈరోజు మతాల మధ్య గొడవలు జరుగుతున్నాయి, ఇండెక్స్ చెప్తున్నటువంటి విషయాలు. ఇటువంటప్పుడు ఈరోజు క్రైస్తవుడు ఆలోచన చేయవలసిన అవసరత ఉంది. ఇలాంటి మతోన్మాదులు కావాలనే వీళ్ళందరూ కూడా మైనారిటీ వాళ్ళను కవ్వించి రెచ్చగొట్టి మతాల మధ్య గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి భారతీయుడు, ప్రతి ముస్లిము, ప్రతి హిందువు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి జైను, ప్రతి బౌద్ధుడు ఆలోచన చేయవలసిన అవసరం వచ్చింది. ఈరోజు దేశం బాగుపడాలి, దేశంలో ప్రజలందరూ బాగుపడాలి. వారు ఏ మతస్థుడు అనేది కాదు, వారు బాగుపడాలి, వారి ఆర్థిక స్థితి బాగోవాలి, వారి జీవన విధానం బాగోవాలి, వారి మతాన్ని వారు అవలంబించే విధంగా వారు చక్కటి రక్షణ ఉండాలి. ఇవన్నీ చేయగలిగేటువంటి నాయకుడిని ఈరోజు మనం ఎన్నుకోవాలి. అలా ఎన్నుకోవాలంటే ఏ నాయకుడైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాడో, ఏ నాయకుడైతే రాజ్యాంగాన్ని కాపాడగలడో, ఏ నాయకుడైతే రాజ్యాంగం ప్రకారం దేశాన్ని పరిపాలన చేస్తాడో, ఏ నాయకుడైతే రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలను సమానంగా చూస్తాడో అటువంటి నాయకుడిని ఈరోజు మనం ఎన్నుకొని మన దేశాన్ని పాలించే అధిపతిగా మనం నియమించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా ప్రియమైనటువంటి భారతీయులందరికీ కూడా, నా తెలుగు వారందరికీ కూడా నా యొక్క విన్నపము, వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఏ పార్టీ అయితే దేశాన్ని సంరక్షిస్తుందో, ఏ పార్టీ వలన దేశము సస్యశ్యామలంగా ఉంటుంది, ఏ పార్టీ వలన అన్ని మతాల వారు చక్కగా వారి వారి పనులు, వారి యొక్క విశ్వాసాలను అనుసరించగలరు అనేటువంటి పార్టీలను ఎన్నుకోండి. సరైన విధానంలో మీ ఓటును వినియోగించుకోండి. వచ్చిన అవకాశం మరలా ఒక 5 సంవత్సరాల దాకా మనం ఏమీ చేయలేం. ఈసారి మరలా బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తుంది అనేది వార్తలు కూడా వస్తున్నాయి. ఈ రోజున మనం చూస్తున్నాం, రాజ్యాంగం 400 ఏక్ బార్ 400 అనేటువంటి స్లోగన్తో ఈరోజు బీజేపీ వెళ్తుంది. అంటే అర్థం ఏంటంటే 1/3 అంటే ఈ ఎంపీలో 1/3 వస్తే రాజ్యాంగాన్ని మార్చే హక్కు ఉంది. రాజ్యాంగాన్ని మార్చే హక్కు ఉంది అంటే 370 పైన సీట్లు వస్తే, ఏ పార్టీకి అయితే 370 పైన సీట్లు వస్తాయో వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చే హక్కు ఉంటుంది వాళ్ళకు. అంటే కొన్ని కొన్ని చట్టాలను పూర్తిగా లేపేస్తారు. ఇంకా పూర్తిగా కొన్ని చట్టాలను పూర్తిగా లేపేసారంటే రాజ్యాంగం ఈ భారతదేశము చిన్నాభిన్నమైపోతుంది. ఇంకా బీభత్సమైనటువంటి ఈ పాలస్తీనా, ఇరాను, ఇరాక్ ఎట్లాగైతే తన్నుకుంటున్నాయో ఈ మత విద్వేషాలతో భారతదేశం కూడా ఆ స్థాయికి వెళ్ళిపోద్ది. భారతదేశం అంటే ఒక సామరస్యత, ఒక సౌమ్యము, ప్రతి ఒక్కరిని ప్రేమించేటువంటి ఒక నిర్వచనం కలిగి ఉన్న భారతదేశం కాస్త ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే మతాలతో తన్నుకునేటువంటి స్థాయికి వెళ్ళిపోద్ది. ఎప్పుడైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ చట్టాలను ఎప్పుడైతే తీసేస్తారో ఆ అవకాశం అనేది మనము అటువంటి ప్రజాప్రతినిధులకు ఇవ్వకూడదు. దేశాన్ని చక్కగా సంరక్షించి పరిపాలన చేసే నాయకులను ఎన్నుకొని మనం మన దేశాన్ని కాపాడుకుందాం. We have a chance. మనకు వచ్చింది సమయము, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని, ప్రభుత్వాలను మనం జాగ్రత్తగా మనం ఏర్పాటు చేసుకోవాలి. మరలా ప్రభుత్వాలను మనం జాగ్రత్తగా నడిపించాలి. బైబిల్ కూడా చెప్తుంది కదా, నీ పైన అధికారులకు నీవు లోబడి ఉండాలి, వారు నిన్ను ప్రతిదండన చేయడానికి. రోమాపత్రిక మనం చదివేటప్పుడు రోమాపత్రిక 14 అధ్యాయంలో మనకు అక్కడ పౌలు గారు మాట్లాడుతూ చెప్తారు కదా, 13 అధ్యాయం, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఎలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఎలయనగా దేవుని వల్ల కలిగినది తప్ప మరి ఏ అధికారి ఆ అధికారం దేవుని వల్ల నియమింపబడి ఉన్నాయి. కాబట్టి అధికారమును ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరిస్తున్నాడు. సో అంటే ఈరోజు మనకు అవకాశం వచ్చింది, మనల్ని పాలించడానికి ఒక అధికారిని మనం ఎన్నుకుంటున్నాము. ఈ ఎన్నుకునేటువంటి క్రమంలో జాగ్రత్తగా మంచి నాయకుని మనం ఎన్నుకుంటే మనము జాగ్రత్తగా మనము మన యొక్క విధానాలను మనం ముందు కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొదటి పేతురు పత్రిక మనం చదివేటప్పుడు అక్కడ కూడా చక్కటి మాట మనకు రాస్తాడు. రెండో అధ్యాయము, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం 14 వచనము, రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులను మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారనియు వారికి లోబడి ఉండుడి. రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారని వారికి లోబడి ఉండుడి. ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారే అజ్ఞానముగా మాట్లాడే వారి నోరు మూయుట దేవుని చిత్తం. ఎప్పుడైతే మనం రాజుకు లోబడి ఆ నాయకులు మనము నాయకుల ద్వారా మెప్పు పొందే వారముగా ఉండడం అంటే అటువంటి ప్రవర్తన ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మూర్ఖుల నోరు మోయించడానికి అవకాశం ఉంటుంది. సో అంటే మనం ఎన్నుకునే నాయకులకు మనం మరలా గౌరవం ఇచ్చే విధంగా ఉండాలి, మరలా వారి మాటలు వినే విధంగా మనం ఉండాలి. అంటే మంచి నాయకులను మనం ఎన్నుకోవాలి. మనకు ఇబ్బంది కలిగించే నాయకులు కాకుండా మనల్ని ప్రేమించి మనల్ని మన యొక్క ఆర్థిక స్థితిగతులను సరిచేసే నాయకులు మనం ఎన్నుకొని మనం మన దేశాన్ని కాపాడుకొని ముందుకు వెళ్దాం. ఈ మాటలు ఏ ఒక్కరిని హింసించాలనో లేకపోతే ఏ ఒక్కరిని కించపరచాలనో కాదు. దేశం యొక్క బాగోగులు అనేవి మన చేతుల్లో ఉన్నాయి. దేశం బాగుపడాలన్నా, దేశం నాశనం అయిపోవాలన్నా ఈరోజు మనం వేసేటువంటి ఓటు మీద ఆధారపడి ఉంది అనే విషయం మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.